వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అక్రమం మట్టి గ్రావెల్ చెరువులను మిగల్చకుండా అన్యాయంగా అక్రమాలు చేసి పేద దళితులమైన ఫిషర్మెన్ సొసైటీ చెరువులను సైతం వారు అధికారంలోకి రాగానే ఆక్రమించుకుని దళితులకు అన్యాయం చేశారని దెందులూరు మండలం సోమవరప్పాడు శివారు వీరభద్రపురం ఫిషర్మెన్ సొసైటీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం సోమవరప్పాడు గ్రామంలోని ఏఎంసీ మాజీ చైర్మన్ మాగంటి సురేంద్రనాథ్ చౌదరి నివాసంలో వీరభద్రపురం ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీ సభ్యులు అధ్యక్షులు ఉప్పే రంగారావు, కార్యదర్శి జోసెఫ్ తంబి, కోశాధికారి చిన్నదాసుల, మండల టీడీపీ అధ్యక్షుడు మాగంటి నారాయణ ప్రసాద్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2016వ సంవత్సరంలో తమకు శక్తి లేక తాము తెలుగుదేశం సీనియర్ నాయకులు మాగంటి సురేంద్ర చౌదరికి తమ వీరభద్రపురం ఫిషర్మెన్ సొసైటీ జరుగును లీజుకు ఇవ్వడంతో ఆయన సొంత డబ్బులతో జరుగు తవ్వించి 2016 నుండి 2021 వరకు తమకు డబ్బులు చెల్లించి లీజుకు తీసుకున్నారని, అయితే 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే సోమవరప్పాడు గ్రామానికి చెందిన వేమూరు జిత్తు, వేమూరు బసవపూర్ణయ్యలు అన్యాయంగా అక్రమంగా డబ్బులు చెల్లించకుండానే సమయం కూడా ఇవ్వకుండా తమ దళిత ఫిషర్మెన్ సొసైటీ చెరువును ఆక్రమించుకుని దళితులకు 25 లక్షల వరకు నష్టం చేకూర్చారని ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు ఆదాయం వచ్చేటట్టుగా చేసి పెట్టారు. ఈ జితేంద్ర అనే ఆయనకి మాకు ఎట్టి సంబంధం లేదండి. పార్టీ గెలిచిన తర్వాత దౌర్జన్యంగా వందల మందిని తీసుకొచ్చి గట్టికి ఈ రోజుకి ఎవరు వేరే కులస్తులు ఆ గట్టి ఎక్కిన వాళ్ళు లేరు. ఇప్పుడు వందల మందిని తీసుకొచ్చి దౌర్జన్యంగా చేపలు వలలు లాగే చేపలు కూడా కొడవలతో కోసేసి ఆ వలల్లో కూడా తిరగేసారు సార్.
మొత్తం అతనే పట్టుకున్నాడు, అతనే అనుభవించాడు. మేము ఇవాళ కోరేది ఏంటంటే డబ్బులు ఎవరికీ ఊరికే రావండి. ఆ రోజు 10 లక్షలు లీజు కట్టి మేతలేసి పెంచి 4 నుంచి 5 కేజీలు చేపలు అయిన తర్వాత అతను పట్టుకున్నాడు. ఇది వాస్తవం, అందరూ చూసిందే. ఎందుకంటే ఎక్కడో లోన ఉండే చెరువు కాదు ఇది, రోడ్డు మీద ఉండే చెరువు. అందరూ ఆ రోజు అందరం కూడా ఏమీ చేయలేక స్టేషన్కి వెళ్ళినా ఎవరో మాకు సపోర్ట్ చేయలేక అలాగే ఉండిపోయి ఇవాళ గవర్నమెంట్ వచ్చింది. మేము అతని మీద ఏమీ దౌర్జన్యం చేయట్లా. మేము అడిగేది ఒకటే కోసం, మాకు రావాల్సిన డబ్బులు చెల్లించు. మేము అతని పామాయిల్ తోటలో కూడా మా సోదరులు వెళ్ళి అతను ఏం దౌర్జన్యంగా మేము బయటికి తీసుకెళ్ళా. మీరు వెళ్ళి చూసినా, ఇప్పుడు వెళ్ళి చూసినా కోసిని అలాగే అతని తోటలో ఉన్నాయి. మేమేమంటున్నామంటే నువ్వు రా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నేను 70 లక్షలు ఇవ్వాలా 80 లక్షలు ఇవ్వాలా అని నువ్వు మాట్లాడుతున్నావు వంకర మాటలు. ఇదే ఊర్లో ఇక్కడే నీకు నచ్చిన ప్లేస్లోకి వస్తాం. నువ్వు ఇవ్వలేదు, నువ్వు పట్టుకెళ్ళలేదు దౌర్జన్యంగా అని ఒక మాట చెప్పు, నువ్వు రా. నేను ఇవ్వలేదు అంటావేంటి? మీ నాన్న మీ చిన్న ఆయన స్టేషన్లో ఒప్పుకున్నారుగా మా అబ్బాయి రాగానే సెటిల్ చేస్తామని.
మనం రాసిన అగ్రిమెంట్లు షరతులు కూడా మీరు ఒకసారి చూడండి. మేము చెరువు బాగు చేయించి అంతా అయిపోయిన తర్వాత 2016 నుంచి ఎవరైనా 5 సంవత్సరాలు లీజుకి ఇచ్చి మధ్యలో చేపలు ఉండి లాగేసుకుంటారండి. ఇంత దౌర్జన్యం ఎక్కడైనా ఉంటుందా?
అది మూడో సంవత్సరం జరిగేది.
మనకు ఉంది అన్ని రికార్డెడ్ డాక్యుమెంట్ సార్, ఇది అంతా రికార్డెడ్గా ఉంది.
ఇంకా 3 నెలలు పూర్తి అవుతుంది మూడో సంవత్సరం.
మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళాం, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాం, పోరాడాం. కానీ ఈ దౌర్జన్యాల ముందు మేము గెలవలేకపోయాం ఆ రోజు.
ఒక రైతు పెట్టుబడి పెట్టి పెంచినటువంటి ఒక రైతు పెట్టి.
ఇవాళ న్యాయబద్ధంగా పోరాడుతున్నాం మేము మా వాళ్ళ మీద. ఇదే రోజు మీకు ఇంకో విషయం కూడా చెప్పాలండి. ఏలూరు నుంచి కిరాయి గుండాలను కూడా పురమాయించాడు జితేంద్ర.
ఆయన పురమాయించి మనం పురమాయించామని చెప్పాడు.
ఇప్పుడు ఏలూరు నుంచి అతను సంస్కృతి అతను గత 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు కిరాయి గుండాలను తీసుకొచ్చాడు, ఎంతమందిని సోమరపాల్లో కొట్టించాడు అనేది మా దగ్గర లెక్క ఉందండి. ఇక్కడ పిల్లే అన్న అతన్ని, సురేష్ అన్న అతన్ని కొట్టలేదా?
అలా ఇలా ఒకసారి మాట్లాడు.
ఎలక్షన్ రోజు సూర్య రావా, ఇది సురేష్ రావా, ఇతను బండి పగలు కొట్టేశారు.
ఎలక్షన్ రోజు నేను కూడా కొట్టారు పిల్లే టపాక టప
పిల్లే రా అప్లికేషన్ పెడితే అప్లికేషన్ చింపేసి ఎక్కడ మన సూర్య మినరల్ వాటర్ ఎదురుగా కూర్చుని ఉంటే వీళ్ళిద్దరు ఇద్దరినే కొట్టి మళ్ళీ వీళ్ళిద్దరి మీద ఏం కేసు పెట్టారు తెలుసండి?
మళ్ళీ మనం కొట్టి
307 ఏది ఇతను అతను కొట్టబోయాడు 307 SC ST P గారి దగ్గరికి వెళ్ళాం రిప్రజెంటేషన్ ఇస్తాక. వెళ్తే అక్కడ న్యాయం జరగలా. వంగాయగూడు నుంచి మా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది కాబట్టి మేము ఆ రోజు సీసీ ఫుటేజ్ తీసుకున్నాం. ఎందుకంటే ఆ స్వరాజ్ ఇప్పుడు ఏదైతే స్వరాజ్ హోటల్ ఉందో అంతకు ముందు అక్కడ ఫ్యామిలీ వాళ్ళు ఉండేవాళ్ళు. సో ఆ సీసీ ఫుటేజ్ మా దగ్గర ఉండటం, మేము ఆ సీసీ ఫుటేజ్ని విలేకరులకు చూపించి ఎవరు దౌర్జన్యం చేశారు ఏంటని మొత్తం ఓపెన్ అయిన తర్వాత వీళ్ళకి 41 నోటీస్ ఇచ్చారు. వీళ్ళు 4 రోజులండి, 4 రోజులు ఊళ్ళోంచి పారిపోయారు. ఎందుకంటే వీళ్ళిద్దరినే కనపడకుండా తీసుకెళ్లి కొట్టి చేయాలనేది ఆ జితేంద్ర గారి ప్లాన్. ఆ రోజు గడిచిపోయారు.
అర్ధరాత్రి కాడ 2, 3 ఇంటికి మనుషులు పంపించేవాడు బాబు మేము లేనప్పుడు.
ప్రతిరోజు ఆడవాళ్ళు ఉంటారు ఇంటికాడ, పంపించాలని ఇంగిత జ్ఞానం ఉందా ఈ ఎదవకే? అంత దౌర్జన్యం చేశాడు. మీకు ఇంకో చిన్న సంఘటన చెప్పాలి. ఆడు ఎంత దుర్మార్గుడు అంటే ఊళ్ళో కుర్రోళ్ళకే ముందు పోపించి అర్ధరాత్రి 12ంటికి ఫోన్ చేసి చేపించేవాడండి మా ఇళ్ళకి. దానికి నేనే నా ఇంటికి ఒక్కరోజు 12ంటికి చేశాడు. అన్నం తాతారావు అని అతను, ఈ జితేంద్ర గాడి వెనకాల చెంచేగాడు, ముందు తాగి ఫోన్ చేసి ఫోన్ ఎత్తగానే, ఎందుకంటే నా దగ్గరికి 5-6 సార్లు ఆఫ్టింగ్కి వచ్చినోడు, ఏమో ఈ టైంలో ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, అతనికి ఏమన్నా ఆపద ఏమన్నా నేను ఫోన్ ఎత్తా. ఫోన్ ఎత్తగానే అతను ఫస్ట్ మాట, యారా లంజా కొడక, నాకు అర్థమైంది, ఓహో ఈడు జిత్తుగాడు పక్కనే ఉన్నాడు. ఆడు అసలు నాన్ స్టాప్గా పావు గంట సేపు మాట్లాడాడండి. ఆడు మినిమం వాడిన వాడు లంజా కొడక. నేను ఆ తెల్లారే నేను వచ్చా, సురేషాలను తీసుకుని ఆడు ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్తే వాళ్ళ ఆవిడ కాలేయాలో పడింది, తప్పు అయిపోయిందండి. మళ్ళీ ఆడు తర్వాత 2 రోజులకో 3 రోజులకో మళ్ళీ వీళ్ళందరితో నా ఫోన్లు నాకు జియాంద్ర గారు ముందు పోపిచ్చి నన్ను తిట్టించాడు. అంటే ఎంతమందిని నువ్వు ఇట్లా నాశనం చేస్తున్నావు నీ అవసరాలకి, అలాగే ఈ ఊరిని నాశనం చేసిన ఎతవ జిత్తుగాడు. రా, దమ్ముంటే రా, మేము ఎక్కడికి వెళ్ళ అపోజిషన్లో కూడా ఇక్కడే ఉన్నాం, పొజిషన్లో ఇక్కడే ఉంటాం, నీలాగా పారిపోం. జనాలు పాడు చేసి వాళ్ళకి ముందుకు అలవాటు చేసి చిన్నపిల్లలకి గంజాయి అలవాటు చేసి నువ్వేం చేద్దామని. ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న సోమర్పాడు మా సురేంద్ర గారు పరిపాలనలో ఆయన సర్పంచ్ చేశారు, ఎంపీటీసీ చేశారు. ఏ రోజైనా గొడవలు ఉన్నాయా ఇక్కడ? ఏ రోజైనా కొట్టుకుంటారు ఉన్నాయా? ఏ రోజైనా వర్గ విభేదాలు ఉన్నాయా ఇక్కడ? నువ్వు వచ్చావు, నీకు నిండా 3 శుక్రవారాలు నిండా నువ్వు మాట్లాడుతున్నావు, మొత్తాన్ని ఊరిని నాశనం చేసావు. ఎక్కడికి వెళ్తావు నువ్వు? మేము రెడీయే.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.